Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో గత ఐదేళ్ళు కూడా చాలామంది కూడా సోషల్ మీడియాలో ఇష్టానుసారమైన పోస్టులు పెట్టడం, ఏదో రకంగా హైప్ తెచ్చుకోవడం, జగన్మోహన్ రెడ్డితో ఒక ఫోటో దిగడమో, లేదంటే లోకల్గా ఉండే ఎమ్మెల్యేతో ఒక ఫోటో దిగడమో, ఒక మంత్రితో ఫోటో దిగడమో, ఏదో విధంగా, లేదు అని అంటే తనకంటూ కూడా ఒక గుర్తింపు ఉండే విధంగా సోషల్ మీడియాలో ఏదో ఒక యాక్టివిటీ చేయడం. అయితే ఇలా గత ఐదేళ్ళు కూడా పేటీఎం కార్యకర్తల కింద పనిచేసిన కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాపం అనేది ఇప్పుడు పండింది. అయితే అసలు వాళ్ళ పాపం ఏంటి, ఏం పండిందని మనం మాట్లాడుకుంటే, గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మెయిన్గా betting apps ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళందరినీ కూడా యూట్యూబర్ అన్వేష్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రపంచ యాత్రికుడు అని చెప్పి అన్వేష్ ఎవరైతే ఉన్నారో తన వల్ల మెయిన్గా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయిన సిపి సజ్జనార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది ఈ విషయాన్ని. అంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. కానీ ఈ betting apps ఎవరైతే యూజ్ చేసి అందులో గేమ్స్ ఆడుతున్నారో, ఎవరైతే బెట్టింగ్ కాస్తున్నారో వాళ్ళ జీవితాలు అనేవి నాశనం అయిపోతాయి. అంటే వాళ్ళు డబ్బులు వస్తాయని చెప్పి, అంటే తక్కువ సమయంలో ఈజీగా మనీ సంపాదించాలనే నేపథ్యంలో వీళ్ళు అడ్డదారులు తొక్కుతూ ఏం చేయాలో తెలియక ఆఖరికి అప్పుల పాలైపోతున్నారు. ఆ తర్వాత కుటుంబానికి దూరం అయిపోవడమో, లేదంటే సూసైడ్లు చేసుకోవడమో, ఇటువంటి దారుణాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ ప్రపంచ యాత్రికుడు దీన్ని గుర్తించి చాలామంది కూడా మెయిన్గా బయ్యా సన్నీ యాదవే కానీ, మెయిన్గా లోకల్ బాయ్ నాని కానీ, హర్ష సాయే కానీ, లేదంటే పల్లవి ప్రశాంత్ కానీ, మెయిన్గా జూనియర్ ఆర్టిస్టుల కింద ఉన్న anchor shyamala కానీ, వర్షిణి కానీ, లేదంటే రీతు చౌదరి కానీ, లేదంటే టేస్టీ తేజ కానీ, ఇలా చాలామంది వ్యక్తులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో అయితే ఇరుక్కున్నారు. అయితే వాళ్ళతో పాటు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న గతంలో పెయిడ్ పేటీఎం ఆర్టిస్టుల కింద పనిచేసిన చాలామంది వ్యక్తులు కూడా వాళ్ళు గతంలో pawan kalyan మీద, నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద గతంలో ఇష్టానుసారమైన పోస్టులు పెట్టి ఇప్పుడు సోషల్ మీడియా జోలికి వెళ్లకుండా చాలా దూరం అయిపోయి రాజకీయాలకు దూరంగా ఉంటూ బెట్టింగ్ యాప్స్ని అయితే ప్రమోట్ చేస్తున్నారు. అయితే వాళ్ళని అంటే ఈ ముందు చెప్పుకున్న పేర్లు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ జూనియర్ ఆర్టిస్టులు, సినిమా వాళ్ళు కానీ, లేకపోతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉచ్చు బిగిస్తుంది. వాళ్ళతో పాటు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్ని అయితే ప్రమోట్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించిన వీడియోలన్నీ కూడా వాళ్ళు ఏ ఏ betting apps ప్రమోట్ చేస్తున్నారు, ఎలా ప్రమోట్ చేశారు, ఈ డబ్బులు చూపించడాలు, వాళ్ళు చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా కానీ వాళ్ళకి బతకడానికి కష్టమైపోయి గత ఐదేళ్ళు కూడా పేటీఎం బ్యాచ్ నుంచి డబ్బులు వచ్చేవి, ఒక పోస్ట్ పెడితే ఎంతో కొంత వచ్చేది. మెయిన్గా నాయకుల దగ్గర నాకు ఆ పేరు ఉంది, నాకు ఈ పేరు ఉందని చెప్పి డబ్బా కొట్టుకుంటూ వాళ్ళ వెనకాల తిరుగుతూ వీళ్ళ వెనకాల తిరుగుతూ రాజకీయాల్లో ఉండేవాళ్ళు. కానీ అదంతా కూడా ఒక నీచ రాజకీయం, అది ఒక పద్ధతైన రాజకీయం అయితే కాదు. ఆ నీచ రాజకీయం చేయడం వల్ల ఈరోజు వాళ్ళకి భవిష్యత్తు లేకుండా పోయింది. అయితే ఆ భవిష్యత్తు లేకపోవడం వల్ల ఏం చేయాలో తెలియక ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడాలు చాలామంది జీవితాలు నాశనం అయిపోవడానికి వీళ్ళు కూడా కారణమయ్యారు.
అది ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, మెయిన్గా ఈ టీవీ ఛానల్కి సంబంధించిన జూనియర్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం జరుగుతుంది. అందులో కూడా వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా చూసుకుంటే anchor shyamala పేరు అనేది చాలా బలంగా వినిపెడుతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో మెయిన్గా కడప జిల్లాకు సంబంధించి కర్నూలు, అనంతపురం ఈ ఏరియాలో ఉన్న కొంతమంది పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి కొంతమంది వ్యక్తులు వాళ్ళ వీడియోలు, విజువల్స్ అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ betting apps వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవడం, అమాయకులందరూ కూడా అప్పులు పాలైపోవడం, ఈజీగా మనీ సంపాదించాలని చెప్పి అడ్డదారులు తొక్కి ఆఖరికి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవడం జరుగుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎలా అయిపోయారు అని అంటే, పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ప్రజాధనం అంతా కూడా పార్టీ ఉపయోగించుకొని వీళ్ళందరికీ కూడా తలా కొంత తలా కొంత అని చెప్పి పేటిఎం కొంత కొంత పోస్టుగానే చేసేవారు. ఇప్పుడు ఆ అవకాశం లేదు, అధికారంలో లేరు, ఏం చేసినా కానీ ఏదో ఒక ఇబ్బంది వచ్చి పడుద్ది. గతంలో అయితే ఎవరో ఒకరు మనకి సపోర్ట్ ఉండేవాళ్ళు, ఖచ్చితంగా మనకి అన్ని విధాలుగా కూడా అండదండలు అయితే ఉండేవి. ఇప్పుడు అవేవీ లేవు కాబట్టి ఏం చేయాలో తెలియక పేటిఎం కార్యకర్తలందరూ కూడా రూట్ మార్చారు. రూట్ మార్చి ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం, ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేయడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ వాళ్ళు చేసిన తప్పు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి ఏం జరుగుద్ది, ఈ పేటీఎం కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేస్తే ఎన్నాళ్ళు జైలు శిక్ష పడుతుందని చూడాలి. ముఖ్యంగా చూసుకుంటే anchor shyamala ఎన్ని నీతి కౌరులు అయితే చెప్తున్నారో, అంటే ఇప్పుడు మీడియా ముఖంగా వచ్చేసి చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, pawan kalyan కి ఏవైతే నీతి కౌరులు చెప్తున్నారో ఇప్పుడు ఆవిడ మెడ చుట్టూ కూడా ఉచ్చు బిగుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఆ లిస్ట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మొదటగా ఈవిడ పేరు కూడా వినపడుతుంది. మరి ఈవిడని అరెస్ట్ ఖచ్చితంగా చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మరి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ జైలుకి వెళ్తారా, బెయిల్ దొరుకుద్దా లేదనేది అయితే ముందు ముందు మనం అయితే ఎదురు చూడాలి. ప్రస్తుతానికైతే ఆవిడ పేరు కూడా సోషల్ మీడియా అంతా కూడా బాగా వైరల్ అవుతుంది. మరి ఏం జరుగుద్దని చూడాలి. పేటీఎం కార్యకర్తలందరూ కూడా ఏ విధంగా బయటపడతారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి సపోర్ట్ ఇస్తారా లేదనేది మనం అయితే ఎదురు చూడాలి.